ధ్యాన బంధువులకు, ఆత్మ బంధువులకు, మాస్టర్లందరికీ ధ్యానాభివందనాలు. రేపు సుప్రసిద్ధ దేవస్థానం శ్రీ నవనాథ సిద్ధులగుట్ట ఆర్మూర్ సిద్ధేశ్వర పిరమిడ్ వద్ద ఆనంద ఆదివారం హ్యాపీ సండే ధ్యానాత్మ జ్ఞాన కార్యక్రమం, అదేవిధంగా అమావాస్య అఖండ ధ్యాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి జ్ఞానదాతగా హిమాలయ తపస్వి శ్రీ సిద్ధయోగి గారు జ్ఞానదాతగా విచ్చేయుచున్నారు. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ కూడా ఉదయం పది గంటల వరకు సిద్ధేశ్వర పిరమిడ్కు చేరుకొని మరి హిమాలయ తపస్వి గారిచే అమావాస్య అఖండ ధ్యానంలో పాల్గొని వారి యొక్క ధ్యాన ఆత్మజ్ఞానాన్ని అందుకుందాం. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ కూడా సకాలంలో విచ్చేసి ఈ గొప్ప కార్యంలో పాల్గొని మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి ఈ విశ్వ కళ్యాణంలో పాల్గొని ఈ ధ్యానాత్మ జ్ఞాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం.